Hi friends, welcome to Somu Competitive Guidance. ఈరోజు మధ్యాహ్నం మనకి DSC సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ అనేటువంటిది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఎంప్లాయీ ఎంప్లాయీ ఐడి గురించి ఒక ఫామ్ అనేటువంటిది ఫిలప్ చేయాలన్నమాట అండి. ఆ ఫామ్ ఫిలప్ చేసి డిటిఓకి దాన్ని సబ్మిట్ చేయాలన్నమాట. ఆ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి, దానికి కావాల్సినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అంటే అటాచ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఫిల్లింగ్ ప్రాసెస్ అంతా మీకు పూర్తి డీటెయిల్స్ తోటి, అలాగనే ఎవరితోటి మనం సైన్ చేయించుకోవాలనేటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోని మీరు లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తద్వారా ఎవరైతే DSC ఫైనల్ రిజల్ట్లో వారి పేరుందో వారు కంపల్సరీగా ఈ ఫామ్ అనేటువంటిది ఫిలప్ చేసుకోవచ్చు అనమాట అండి. ఈ ఫామ్ సంబంధించిన లింక్ అనేటువంటిది PDF link నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అదే రకంగా ఫస్ట్ పిన్ కామెంట్లో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఈ ఎంప్లాయ్ ఐడి ఫామ్ అనేటువంటిది ఫిలప్ చేయడానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక, ఎవరైతే కొత్తగా ఉద్యోగంలో చేరతారో ఆ సిపిఎస్ ఉద్యోగి మొదటగా ఈ ఎంప్లాయీ ఐడి అనేటువంటిది పొందవలసి ఉంటుందన్నమాట అండి. దాని గురించి గాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ఎంప్లాయీ ఐడి ఫామ్ అనేటువంటిది ఫిలప్ చేసి సంబంధిత డిడిఓతో కవరింగ్ లెటర్ అలాగనే ఫామ్ పైన సైన్ అనేటువంటిది చేయించుకోవాలన్నమాట. కవరింగ్ లెటర్ ఫామ్ మీద సైన్ అనేటువంటిది డిడిఓ తోటి చేయించుకున్న తర్వాత దానిపైన సంబంధిత ఎస్టీఓతో స్టేట్ ట్రెజరీ ఆఫీసర్ తోటి కౌంటర్ సైన్ కూడా చేయించుకున్న తర్వాత మీ జిల్లాకి సంబంధించినటువంటి, మీరు ఏ జిల్లాకి చెందుతారో ఆ జిల్లాకు సంబంధించినటువంటి డిటిఓలో దీన్ని సబ్మిట్ చేస్తే ఎంప్లాయ్ ఐడి ఫామ్ అనేటువంటిది మీరు సబ్మిట్ చేస్తే విత్ ఇన్ 1 డే లోపు మనకి ఎంప్లాయ్ ఐడి అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఈ ఎంప్లాయ్ ఐడి ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత దీనికి అటాచ్డ్ కాపీస్ అనేటువంటిది ఇంపార్టెంట్ అనమాట అండి. ఆ అటాచ్డ్ కాపీస్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి ఆధార్ కాపీ అనమాట అండి. ఎవరైతే జాయిన్ అవుతున్నారో ఆ సంబంధిత ఉద్యోగి యొక్క ఆధార్ కాపీ, ఆయన యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ, వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వస్తుంది కాబట్టి అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ, దాంతోపాటుగానే జాయింట్ పర్మిషన్ లెటర్ అనేటువంటిది కూడా ఇవ్వడం, దాన్ని కూడా ప్రింట్అవుట్ తీసుకోవాలన్నమాట. దాంతో పాటుగానే ఎస్ఎస్సి మెమో కాపీ అనేటువంటిది ఆప్షనల్, దీన్ని మీరు పొందుపరిస్తే ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేదు. Aadhaar copy, appointment copy, joining permission letter, SSC memo అనేటువంటిది ఈ 4 కాపీలు మీరు సమర్పించిన తర్వాత, అంటే మీరు అటాచ్ చేసిన తర్వాత ఫామ్ ఎలా ఫిల్అప్ చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక పైన మీకు employee details for the purpose of employee ID అనేటువంటిది నుంచి submitted to DTO for the treasury officer use only, employee ID అనేటువంటిది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. మీరు ఏ కోడ్, ఏ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వారు అనేటువంటిది ఆ డిపార్ట్మెంట్ అనేటువంటిది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది అనమాట అండి. ఆ తర్వాత డిడిఓ కోడ్ అనేటువంటిది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి, ఏ డిడిఓ సంబంధించినటువంటిది అనేటువంటిది మీ కోడ్ మెన్షన్ చేసి, ఆ తర్వాత మీ నేమ్, మీ ఫస్ట్ నేము, మీ మిడిల్ నేము, మీ లాస్ట్ నేమ్, మీ 10th class సర్టిఫికెట్లు ఎట్లా ఉందో అట్లా రాసుకోండి.
అది మీకు ఈజీగా ఉంటుంది. లేకపోతే మీ సర్టిఫికేట్స్లో ఎలా పొందుపరిచారు అనేటువంటిది ఉందో ఆ నేమ్ బట్టి మీరు రాసుకున్నట్లయితే మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ మీ ఫస్ట్ నేమ్లో మీ పేరు, లాస్ట్ నేమ్ మిడిల్ నేమ్లో వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక రావుస్ అయితే రావుస్ కానీ ఇంకా వేరు వేరుగా ఉంటాయి కదండి, అది మీరు మెన్షన్ చేయాలి. మీ సర్ నేమ్ వచ్చేసి మీ ఇంటి పేరు ఏది ఉందనేటువంటిది మీరు అక్కడ మెన్షన్ చేయాలి. ఆ తర్వాత ఫోర్త్ బ్లాక్లో చూసుకున్నట్లయితే కనుక ఫోర్త్ దాంట్లో మీ జెండర్, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అనేటువంటిది ఇక్కడ రాయాలన్నమాట అండి. ఫిఫ్త్ దాంట్లో చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క మెరిటల్ స్టేటస్, మీరు ఒకవేళ మ్యారీడ్ అయితే కనుక మ్యారీడ్ అని రాయాలి, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ అని రాయాలి. ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే కనుక మీ యొక్క స్పౌస్ నేమ్, మీ భర్త అయితే భర్త, భార్య అయితే భార్యకి సంబంధించినటువంటి స్పౌస్ నేమ్ రాయాలి. ఒకవేళ మీ భర్త లేక భార్య అనేటువంటి వారు వాళ్ళు ఎంప్లాయ్ అయినట్లయితే కనుక వారికి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది రాయాలి. వారి యొక్క సెక్టర్ కోడ్ ఏంటి అనేటువంటిది కూడా ఇక్కడ మీరు మెన్షనింగ్ అనేటువంటి చేయాలన్నమాట. ఆ తర్వాత నైన్త్ దాంట్లో చూసుకున్నట్లయితే కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ date of joining into service, మీ సర్వీస్లో ఎప్పటి నుంచి జాయిన్ అవుతున్నారు అనేటువంటిది మీరు రాయాలి. నెక్స్ట్ అలాగనే క్యాట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది మీరు ఇక్కడ రాయాలన్నమాట అండి. Note only the following descriptions are possible for fields of 5, 7, 8, 9, 10 అనేటువంటిది మనకి వేయడం జరిగిందనమాట అండి. ఇదంతా రాసిన తర్వాత మీ యొక్క సైన్ చేయించుకోవాలి. తర్వాత DDO తోటి మీరు సైన్ అనేటువంటి చేయించుకోవాలన్నమాట అండి. ఈ రకంగా ఫామ్ అనేటువంటిది ఫిలప్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి డిపార్ట్మెంట్ కోడ్, DDO code, ఏ DDOలో అయితే మీరు సైన్ చేయించుకుంటున్నారో ఆ DDO code అనేటువంటిది, మీ పేరు, తర్వాత మీ జెండరు, మీ మెరిటియల్ స్టేటస్, మీరు ఒకవేళ మ్యారీడ్ అయితే కనుక మీ స్పౌస్ నేమ్, స్పౌస్ యొక్క ఎంప్లాయ్ డీటెయిల్స్, అదే రకంగా ఆమె చేసినటువంటి సెక్టర్ డీటెయిల్స్ అనేటువంటిది రాయాలి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఎప్పటి నుంచి జాయినింగ్ అవుతున్నారు అనేటువంటిది రాయాలి. ఆ తర్వాత 11th వచ్చేసి కేటగిరీస్ అనేటువంటిది మీరు రాయాలన్నమాట అండి. ఈ రకంగా మీరు డీటెయిల్డ్గా రాసేసి మీ సంతకం చేసేసి ఇక్కడ మీ DDO తోటి సైన్ చేయించుకున్నట్లయితే కనుక ఎంప్లాయ్మెంట్ ఫామ్ అనేటువంటిది మీరు ఫిలప్ చేసిన వారు అవుతారు. దీని తర్వాత మీ Aadhaar copy, joining letter, permission letter, అదే రకంగా 10th class certificates అనేటువంటిది మీరు అటాచ్ చేసేసిన తర్వాత మీరు DDOకి మీరు సమర్పించినట్లయితే కనుక మీకు విత్ ఇన్ 1 డేలో మీకు ఎంప్లాయ్ ఐడి అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఎంప్లాయ్ ఐడి ఎలా ఫామ్ ఫిల్అప్ చేయాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఎలా పొందుకోవాలనేటువంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ ఎంప్లాయ్మెంట్ ఐడి సంబంధించినటువంటి PDF అనేటువంటిది డిస్క్రిప్షన్ బాక్స్లో, అదే రకంగా ఫస్ట్ పిన్ కామెంట్లో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. మరిన్ని ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Have a nice day. Bye.